శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా సింహరాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలనేవి చెప్పడం కోసం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సింహరాశి వారికి అక్టోబర్ మూడు శనివారం ఈరోజు ఒక సాధారణ రోజు కాదు. ముఖ్యంగా మధ్యాహ్నం రెండు గంటల తరువాత జరిగే సంఘటన మీ జీవితాన్ని ఊహించని మలుపు తిప్పేలా ఉంటుంది. అది మీకు ఆనందమా లేక ఆందోళన కలిగించే విషయమా, అసలు ఏమిటి, ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి వారైనటువంటి సింహరాశి వారు అసాధ్యులనే చెప్పాలి. వీరు ఏ పని చేసినా కూడా ప్రత్యేకంగా ఒక శ్రద్ధతో, ఒక తెలివితో ముందుకు వెళ్ళగలిగిన శక్తి ఉంటుంది. వీరికి ఆత్మగౌరవం చాలా ఎక్కువ. ఆ యొక్క ఆత్మగౌరవాన్ని చూసి చాలామంది అహంకారం అనుకుంటారు. కేని కానీ కేవలం అది వారికి ఒక గౌరవం, ఒక ఆత్మగౌరవంతోనే వారు ఒక మాట్లాడే విధానం ఆ విధంగా అయితే ఉంటుంది. అయితే సింహరాశి వారు గత కొంతకాలంగా చాలా విషయాల్లో స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అలాంటి స్ట్రగుల్స్లో ఉన్నవారికి ఊహించని విధంగా ఈరోజు మధ్యాహ్నం జరిగే ఒక ముఖ్యమైన సంఘటన ఆశ్చర్యపోయేలా చేస్తుందని చెప్పవచ్చు. అయితే మీ యొక్క మలుపు తిప్పబోయే ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు శుక్రవారం కావడంతో మీకు శుక్రగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. కానీ ఈరోజు రాహువు శుక్ర ప్రభావం కలిసి ఉండడం వల్ల కొన్ని సంఘటనలు పాజిటివ్గా, కొన్ని మాత్రం నెగిటివ్గా జరగవచ్చు. అందుకే ఈరోజు మీకు ఒక సస్పెన్స్ డేగా అవుతుంది. అసలు ఆలస్యం చేయకుండా చూస్తే ఆఫీసులో అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఉండేవారికి ఆఫీసులో మీరు చెప్పే మాటలకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. కానీ కొందరు మీ మీద ఈర్ష్యతో కుట్ర చేయవచ్చు. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద సమస్యలా కనిపించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఒకవైపు కొత్త డీల్ వస్తుంది, మరోవైపు ఒక పాత కస్టమర్ అను అనుకోని వివాదం కూడా ఎదురయ్యేటువంటి అవకాశం, సందర్భం ఉంది. మధ్యాహ్నం తర్వాత వచ్చే ఒక కాల్ అది మీ యొక్క వ్యాపారానికి పెద్ద లాభం లేదా పెద్ద నష్టాన్ని కూడా తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు ఈరోజు ప్రధానంగా జరగబోతున్నాయి. అయితే ఆఫీసులో మీరు చెప్పే మాటలకు ఎంత ప్రాధాన్యం ఉన్నా కొందరు మాత్రం మీపై గత కొంతకాలంగా ఎన్నో కుట్రలు, ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో విధాలుగా మిమ్మల్ని చాలా తక్కువ చేయాలనే ఉద్దేశంతో కావచ్చు, లేదా మిమ్మల్ని లోబరుచుకోవాలనే ఒక ఉద్దేశంతో కావచ్చు, మీపై అనేక విధమైనటువంటి కుట్రలు చేయడం, అలాగే మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు ఊహించని విధంగా, అంటే ఈ మనిషి అయిన తర్వాత కొన్ని కొన్ని సహజంగా చేసేటువంటి చిన్న పొరపాట్లు కూడా వారు ఒక టీమ్‌గా తయారై మీ యొక్క పై ఉద్యోగితో మీ గురించి కంప్లైంట్ చేయడం, అలాగే మీ గురించి లేనిపోయిన మాట చెప్పి మీ మీద లేనిపోయిన అనుమానాలు కలిగించే దిశగా కూడా వారు ఈరోజు ప్రయత్నాన్ని చేస్తారు. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు వ్యాపారంలో కావచ్చు, లేదా చేసే ముఖ్యమైనటువంటి పనిలో కావచ్చు, మీకు సహకారంగా ఇప్పటి వరకు ఎంతో కస్టమర్‌గా ఉంటూ ధనపరంగా మీకు ఎంతో కొంత నలుగురిలో మీ యొక్క ఆలోచన ప్రాచుర్యం పొందేలా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక కస్టమర్ కూడా ఊహించని విధంగా దూరమైపోవడం జరుగుతుంది. అంతేకాదు ఈరోజు ఉదయం ఆర్థికంగా సాధారణంగానే ఉంటుంది. అయితే మధ్యాహ్నం తర్వాత పాత బకాయి డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ అదే సమయంలో ఒక ఆకస్మిక ఖర్చు అనేది రావడం జరుగుతుంది. అంటే ఊహించని విధమైనటువంటి సమస్యలంటే హెల్త్‌కు సంబంధించిన ఖర్చులు, మెడికల్ ఎమర్జెన్సీ, లీగల్ ఇష్యూ, వాహనం రిపేర్ వంటి సమస్యలు ఒక్కసారిగా రావడం, మీ దగ్గర ఉన్న ధనం అనేది ఖర్చయిపోవడం కూడా జరుగుతుంది. అయితే కాబట్టి మీరు పొందే లాభం వెంటనే ఖర్చు అవుతుంది అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఏది చేసినా ఒకటికి పది సార్లు ఆలోచించి ఆచితూచి అడుగులు వేయడం అనేది మీకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు ఈరోజు కుటుంబము మరియు బంధం విషయంలో ఉదయం చిన్న అపార్థాలు ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత ఒక బంధువు లేదా స్నేహితుడు మీ నుండి షాకింగ్ న్యూస్ రావచ్చు. అది ఒకరికి గాయం కావడం లేదా ఆరోగ్య సమస్య తెలిసిందంటూ ఒక నెగిటివ్ విషయం చెప్పడం కావచ్చు. కానీ అదే సమయంలో ఇంట్లో వివా ఇంట్లో వివాహము లేదా శుభవార్త వినిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవైపు ఆనందం, మరోవైపు టెన్షన్. ఏది కూడా ప్రశాంతంగా ఎంజాయ్ చేసే అవకాశం లేకుండా అయిపోతుంది. మరీ టెన్షన్‌గా ఉన్నా ఒకలా ఉండొచ్చు, లేదా మరీ హ్యాపీగా ఉన్నా ఒకలా ఉంటుంది మన ఆలోచన అనేది. కానీ ఇలా హెచ్చు తగ్గులుగా ఉండడం వలన కాస్త మీకు టెన్షను ఉంటుంది. అన్ని విధాలుగా కూడా కంగారు కూడా ఉంటుంది. అయితే ఈరోజు ఉదయం అలసట మరియు బరువుగా అనిపించడం ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత హఠాత్తుగా ఒత్తిడి పెరిగి బీపీ సమస్యలు, తలనొప్పి సమస్యలు కూడా రావచ్చు. జాగ్రత్తగా తీసుకోకపోతే చిన్న సమస్య కూడా పెద్దదవ్వచ్చు. అదే సమయంలో మీరు ధ్యానం, ప్రార్థన చేస్తే ఈ యొక్క ప్రభావం చాలా వరకు కూడా తగ్గుతుంది. అయితే మధ్యాహ్నం రెండు తర్వాత ఆశ్చర్యపరిచే సంఘటనలు ఏంటంటే, సింహరాశి వారికి మధ్యాహ్నం రెండు తర్వాత ఒక కాల్ లేదా సందేశం వస్తుంది. అది ఒకరి అదృష్టాన్ని తెచ్చిపెట్టే న్యూస్ అవుతుంది. ఒకరికైతే అదృష్టం తెచ్చిపెట్టే న్యూస్ అవుతుంది. ఉద్యోగంలో సక్సెస్, డబ్బు రావడం, ప్రేమలో సర్ప్రైజ్ అలాంటివి జరుగుతాయి. కానీ మరికొందరికి టెన్షన్ న్యూస్ అయి ఉండవచ్చు. ఒక స్నేహితుడు మీకు దూరం అవ్వడం, లేదా ఒక ఒకరిపై నమ్మకం వమ్ము కావడం, లేదా అనుకోని షాక్ కూడా తగలడం. ముఖ్యంగా మీపై ఆధారపడినటువంటి వ్యక్తి ముఖ్యంగా ద్రోహం చేయడం లేదా మోసం చేయడం వంటి విషయాలు తెలిసే అవకాశం ఉంది. ఈ సంఘటనలో మీరు ఒక్కసారిగా ఆనందము ప్లస్ భయము ప్లస్ ఆశ్చర్యం కలిగించే విధంగా మీకు ఈరోజు ప్రధానంగా ఈ పరిస్థితులైతే ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీరేంటంటే ఈరోజు మీకంతా కూడా మధ్యాహ్నం తర్వాతనే మీ యొక్క గ్రహస్థితిలో జరిగే మార్పుల వలన మీకు ఆశ్చర్యకరమైనటువంటి ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కేవలం ఈ రంగాల్లో ఉన్న వారికి, కానీ మిగతా రంగాల వారికి లేదా ఏ రంగంలో లేని వారికి జరిగే విషయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అంటే వారి యొక్క చేస్తున్నటువంటి పని దృష్ట్యాలో రకరకాలుగా కలగవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మొత్తానికైతే మాత్రం మీరు మధ్యాహ్న సమయంలో ఖచ్చితంగా ఆశ్చర్యపోయే, విస్తుపోయే విషయాలైతే ఖచ్చితంగా వింటారు. ఇదైతే మాత్రం వాస్తవం. కాబట్టి ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రోజు మీకు ఒక పెద్ద పాఠం నేర్పు నేర్పుతుంది. ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోకండి. మంచి వార్తలు వచ్చినప్పుడు ఉత్సాహంగా ఉండండి. కానీ చెడు వార్తలకి మనసు కూలిపోకుండా ఉండండి. మీకు అనుకూలమైన పరిస్థితులు జరిగే అవకాశం ఉంది. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉంటే రాబోయే రోజుల్లో మీకు మరింత శుభంగా తీసుకొస్తాయి. సింహరాశి వారికి ఈరోజు ప్రయాణం ఒక సస్పెన్స్ మూవీ లాంటిది. ఒకవైపు ఆనందం, మరోవైపు ఆందోళన. కానీ చివరికి మీరు గెలుస్తారు. ఇందులో మాత్రం మీకు ఎటువంటి సందేహం అక్కర్లేదు. వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు రావడానికి మరింత మీరు తోడ్పాటు ఇచ్చినట్లయితే అవుతుంది. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.